నాయుడు పరిపాలనల కనీసం ఆయన ఎమ్మెల్యేలు కూడా ఆయన మాట వినట్లేదు. ఎందుకు మనం ఈ మాట అనాల్సి వస్తుందంటే, అనంతపురానికి సంబంధించిన చంద్రబాబు నాయుడు సంబంధించిన టీడీపీ ఎమ్మెల్యే నోరు ఏమాత్రం అద్దు పద్దు భయము భక్తి ఏది లేదు. ఆ ఎమ్మెల్యే టీడీపీ పార్టీలో అత్యంత కీలకమైన వ్యక్తి. టీడీపీ పార్టీకి సంబంధించిన పగ్గాల విషయంలో కావచ్చు, ఎమ్మెల్యేల విషయంలో కావచ్చు, పార్టీని కూడా కింది మీదికి చేయగలిగేంత సామర్థ్యం ఉన్న వ్యక్తి ఎవరయ్యా ఉన్నారంటే జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ మీద ఈ అనంతపురం ఎమ్మెల్యే నోటికొచ్చిన కారు కూతలు కోయడం ఎట్లా కూసిండంటే, ఆయన తల్లిని అంటే జూనియర్ ఎన్టీఆర్ తల్లిని ఘోరాతి ఘోరంగా అవమానపరచడం జరిగింది. ఇదే చంద్రబాబు నాయుడికి సంబంధించిన వ్యక్తిని, చంద్రబాబు నాయుడు భార్యను అవమానపరిచినప్పుడు అసెంబ్లీలో లోకేష్ తీవ్ర ఆగ్రహానికి గురయ్యి మా అమ్మని ఇట్లంటారా అని ఆయన ఫీల్ అయితే, చంద్రబాబు నాయుడు మాత్రం శోక సంద్రంలో మునిగిపోయిండు. ఆ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎందుకింత బూతులు మాట్లాడిర్రు అని మాట్లాడారు. మరి కానీ తన సొంత పార్టీలో ఉన్న ఈ ఎమ్మెల్యే ఈ దరిద్రపు కొట్టు మాటలు మాట్లాడితే ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు ఎందుకు స్పందించలేదు? చంద్రబాబు నాయుడు భార్య భువనేశ్వరిని బూతులు మాట్లాడితే సమాజానికి హానికరం, చెడు. మరి అదే జూనియర్ ఎన్టీఆర్ తల్లిని అవమానపరిస్తే, ఆయన మీద బూతులు మాట్లాడితే అది అవమానకరం కాదా? ఎందుకు ఇంత ప్రతిపక్ష ధోరణి? టీడీపీ ఎమ్మెల్యేలు అంటే వాళ్ళు బూతులైనా మాట్లాడొచ్చు అని రూల్ ఉందా? లేదంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ విధంగానైతే బూతుకూతలు కూసి పార్టీని కథం పెట్టిర్రో, కనీసం ప్రతిపక్ష హోదా రాకుండా 11 సీట్లకే పరిమితం చేసిరో, ఇప్పుడున్నటువంటి ఈ టీడీపీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలందరూ కలిసి కూడా రాబోయే రోజులలో చంద్రబాబు నాయుడికి 10 కాదు కదా 3 సీట్లు కూడా ఆంధ్రప్రదేశ్లో రాకుండా చేయబోతున్నారా అనే విషయానికి ఒక కోణంలో ఆలోచిస్తే చేస్తారేమో అనిపిస్తుంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి ఒక్కసారి తలుసుకొని కరెక్ట్గా రాజకీయంగా నిలబడ్డదంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో పెను మార్పులు వస్తాయి. ఏ పవన్ కళ్యాణ్ ఆపలేడు, ఏ ఎవరు కూడా ఆపలేరు. దానికి ప్రత్యక్ష నిదర్శనమే అశ్వనీ దత్తుని చిరంజీవి ప్రమోట్ చేస్తే జూనియర్ ఎన్టీఆర్ కొడాలి నానిని ప్రమోట్ చేసిండు రాజకీయంగా ఒక 10 సంవత్సరాల క్రితం. అప్పుడు అశ్విని దత్ అట్టర్ ఫ్లాప్ అయిండు. చిరంజీవి సామాజిక వర్గం, చిరంజీవి అభిమానులు అశ్విని దత్తుని గెలిపించలేకపోయారు. కానీ అదే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మాత్రం కొడాలి నానిని రాజకీయ నాయకులలో తిరుగులేని లీడర్గా ఒక పునాదులేసారు. ఇలాంటి అంశాలను మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ సమీకరణాల ముందు చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీ ఖతమైపోతుంది.
ఇప్పటికైనా చంద్రబాబు కండ్లు తెరిచి తన పార్టీలో బూతు కూతలు మాట్లాడే రాజకీయ నాయకులుంటే వాళ్ళ పట్ల ఒక కంట కనిపెట్టినట్టుండి పార్టీని సంభాళించుకుంటూ నిజంగా ఆంధ్రుల కోసం అమరావతి నగరాన్ని డెవలప్ చేసి మంచి మెరుగైన సమాజం వైపు ప్రయాణం ఉండాలని చెప్పి మనం అందరం కోరుకుందాం.